విశాఖ నగరంలోని నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి ముఖ్యంగా బెంగాలీ కల్చరల్ అసోసియేషన్ వాళ్ళంతా కూడా ఒక దగ్గర గ్యాదరి ప్రత్యేకించి సాంస్కృతిక కార్యక్రమాలు వయసుతో నిమిత్తం లేకుండా చిన్న పెద్ద అంతా కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు వాళ్ళు తోచిన రీతిలో ప్రదర్శనలు ఇస్తూ ఇక్కడ అమ్మవారి పూజలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమం నగరంలోని ఆమె హాల్ హాల్లో అత్యంత ఘనంగా జరుగుతున్నాయి నవరాత్రులు అన్ని రోజులు కూడా ప్రతిరోజు కూడా ఇక్కడ ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇక్కడ ప్రదర్శనలు ఇస్తున్నారు ఇప్పుడు వీటిపై ఇప్పుడు మనతో వివరించి చేయించేందుకు ఇక్కడ కల్చరల్ అసోసియేషన్ సభ్యులు ఉన్నారు మేడం చెప్పనసరి ఈ కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి ఎవరు చేస్తున్నారు ఇది ఉత్సవ కల్చరల్ అసోసియేషన్ అండి పదమూడు సంవత్సరాల నుంచి ఇలాగే జరుగుతుంది మనకి యామ్కో సహాల్లోనే అక్కడ అందరూ మెంబర్స్ కలెక్ట్ అయ్యి ఇక్కడ సెలబ్రేట్ చేస్తారు అక్కడ పూజలు అవుతది అర్చనాలు అవుతది పుష్పాంజలి అవుతది భోగం ఉంటుంది సాయంకాలం మళ్ళీ వెరైటీ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ మన బయట నుంచి ఎవరిని తెచ్చుకోక్కలేదు మన ఇన్ ఇన్ హౌస్ టాలెంట్ చాలా ఉన్నదండి సాయంకాలం ఎప్పుడైనా వస్తే మీరు విట్నెస్ చేయగలుగుతారు ముఖ్యంగా చెప్పండి ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటి అంతా అందరూ కలిపి ఒకే దగ్గర చేసుకోవడం కారణాలు ఏంటి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఇక్కడ వైజాగ్లో ఎంత బెంగాలీస్ ఉన్నాయి నాన్ బెంగాలీస్ ఉన్నాయి అది క్రాస్ కల్చరల్ యాక్టివిటీస్ చేస్తాను బ్రదర్హుడ్ లవ్ అండ్ హార్మోని స్ప్రెడ్ చేస్తాను నా ఉద్దేశం ప్రతి మనిషి శాంతిలో ఉండాలి హ్యాపీ ఉండాలి తర్వాత స్వాస్థ మంచిగా ఉండాలి చేస్తాను నాది అండ్ విశ్వలో పీస్ ఉండాలి మీరు చెప్పండి ప్రోగ్రామ్ డాన్స్ సింగింగ్ డ్రామా ड्राइंग एवरीथिंग मेनली यहाँ पर हम लोग कल्चर लो, बंगाल का है ना इसलिए रविंद्र संगीत इधर बहुत ज़्यादा पॉपुलर है उसके बाद जो भी गीति रविंद्र संगीत क्लासिकल सब कुछ होता है इधर और बच्चे लोग डांस परफॉर्म करते हैं गेम्स भी होता है मॉर्निंग बच्चों का गेम्स लेडीज का गेम्स जेंट्स का गेम्स कापिल का गेम्स सब कुछ होता है और दोपहर को ये पूजा के भोग प्रसाद होता है और अष्टमी में वो मेन मेन पूजा जब होता है ना तब वो बहुत अच्छा से पूरा टाइम एक घंटा हम लोग बिल्कुल बात नहीं करते चुपचाप रहकर वो पूजा देखते क्योंकि उस टाइम ना बात नहीं करना है इसीलिए उस टाइम हम बात नहीं करते संधि पूजा बोलते हैं उसको तो उस टाइम हम लोग बात भी नहीं करते वो उस टाइम बोलते हैं ना दुर्गा जब असुर को बात किया था उसी टाइम है इसीलिए हम लोग उस टाइम बात भी नहीं करना चाहिए इसीलिए तो इसी इस टाइप इस पे नवमी के दिन हम लोग होम करते हैं सबके नाम पर जो मेंबर है सबके नाम पर होम होता है दशमी के दिन इधर और सिं, सिंदूर खेला मतलब लेडीज सब सिंदूर लेकर एक दूसरे को लगाते हैं पहले माँ को लगाते हैं उसके बाद एक दूसरे को लगाते हैं फिर हम लोग रात को विसर्जन के लिए समुद्र में जाते हैं आप बोलिए कैसे चल रहे हो कल्चरल एक्टिविटीज एंड पूजा कार्यक्रम यहाँ पे रोज जैसे सुबह हम लोग का पूजा वगैरह रहता है तो सप्तमी कल भी है सप्तमी अष्टमी पुष्पांजलि रहता है और उसके बाद दशमी के दिन जैसे उन्होंने बोला कि सिंदूर का माँ को लगाने के बाद सब लोग सिंदूर वगैरह लगाते हैं एक दूसरे को खेलते हैं तो अलग अलग कल्चर का आपको एक मिलेगा देखने के लिए और शाम को प्रोग्राम्स वगैरह भी रहता है आज भी जैसे सब लोगों का वगैरह का है प्रोग्राम्स, कल भी कल्चरल प्रोग्राम्स है डांस का इवेंट है नवमी के दिन ऑर्केस्ट्रा भी आ रहा है तो का, काफी सारे अलग अलग इवेंट देखने को मिलेगा आपको इधर, तो मैं सबको रिक्वेस्ट करूंगी कि आपको ऐसा हॉल में आइए और सब लोग एंजॉय कीजिए अलग अलग White and white signifies peace. So, red and white signifies, well, killing Asura, it is a winning over uh, truth over evil. That is what. If you see this girl, she is an international tennis star.

that this Vizag bring peace, like city of joy becomes city of peace also. Thank వాళ్ళు వీళ్ళు తేడా లేకుండా అన్ని వర్గాల వారు కూడా ఒకే దగ్గర వేదిక బయటకు వచ్చి అందరూ చక్కగా సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించాలని చెప్పి ఒక ఉద్దేశం అదే విధంగా వీళ్ళు చేస్తున్న పూజా కార్యక్రమాల్లో కేవలం బెంగాలీస్ మాత్రమే కాదు అన్ని వర్గాల నుంచి వివిధ మతాల నుంచి వచ్చి కార్యక్రమాలు పాల్గొవచ్చు అని చెప్పి అదే విధంగా ఇక్కడ చేస్తున్న కార్యక్రమాలు కూడా চালা ভক্তি শুধু পূজা কার্যক্রম শান্ত প্রদর্শন এই কার্যক্রম পাওয়া যায় দুর্গা প্রসাদ বিশাখপট